హాయ్ ఫ్రెండ్స్, ఉన్న గడ్డి మొత్తం గేదెలకు పెట్టేసి కట్టేసి వాటికి ఆ గడ్డి పెట్టేసి వచ్చానమాట. సో ఇగోండి రెండు మోపులు అయితే కోసాను. మా నాన్న లేరు నేను వచ్చేటప్పుడు. అయితే మా మరదలకి చెప్పొచ్చాను అనమాట, నాన్న వస్తే పంపించనేసి. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే ఇంకా రాలేదు, అసలు ఎటు వెళ్ళారో నాకు తెలియదు. మళ్ళీ తన మా మరదల్ని అడిగాను అనమాట, ఎటు వెళ్ళారు అనేసి అడిగితే మా అమ్మని దుంపలు, అడవి దుంపలు ఉంటాయి మాకెళ్ళి, మాకెళ్ళనే కాదు పల్లెటూర్లలో అందరి దగ్గర అందరు తింటారు అనమాట. సో అడవి దుంపలకి వెళ్ళింది మా అమ్మ మార్నింగ్. సో తనని దింపడానికైతే వెళ్ళారంట. నేను చూడలేదు వెళ్ళే వెళ్ళేదైతే, అంటే అమ్మ వాళ్ళు వెళ్తున్నారని తెలుసులే కానీ మా నాన్న తీసుకెళ్తున్నారనేసి నాకు తెలియదు అనమాట. సో వెళ్ళిపోయారు, ఇంకా రాలేదంట. సో నేను ఇక నాలుగు మోపులకైతే తాళ్ళు పట్టుకొని వచ్చానమాట. ఇక త్వరగా త్వరగా కోసేసి అయితే నేనైతే వెళ్తాను. ఇప్పుడైతే నేను అమ్మకు ఒకసారి ఫోన్ చేసి వస్తున్నారా లేదా కనుక్కుంటాను. కనుక్కొని మరి మొబైల్ కలుసుద్దో కలవదో తెలియదు, ఎందుకంటే మ్యాక్సిమం వాళ్ళు దుంపలు తవ్వేది అడవుల్లోనే కాబట్టి. సో సిగ్నల్ ఉంటుందో లేదో, ఎందుకంటే వాతావరణం కూడా బాగాలేదు, వర్షం పడేటట్టుంది. సో నిన్న కూడా ఇలానే ఉంది, ఈ నైట్ వర్షం పడ్డదనమాట. టెన్ లెవెన్ ఆ టయానికి అయితే పడ్డది వర్షము. ట్వెల్వ్ అంత ఐడియా లేదు కానీ ఆ టైంకి అయితే వర్షం పడ్డది. మార్నింగ్ కూడా చిన్న జల్లులాగా అయితే పడ్డది, ఇక ఆగిపోయింది. ఇక మళ్ళీ మళ్ళీ అయితే లేదు, బాగా ఉబ్బదీస్తుంది అనమాట. సో వర్షం అయితే పడుతుందేమో అనేసి అనుకుంటున్నాను. అందుకే త్వరగా త్వరగా కోసేసి వెళ్తే కనుక మళ్ళీ ఈవినింగ్ వచ్చే పని అయితే ఉండదు. ఏం లేదు, ఒకటే మోపు, ఒకటిన్నర మోపు ఉండే అదంతా పెట్టేసి వచ్చేసాను అనమాట. అరుస్తే ఏం లేదు ఆకలికి. సో మా నాన్న త్వరగానే వస్తారేమో అనేసి అనుకున్నాను కానీ బట్ ఇంకా రాలేదనమాట. యాక్చువల్గా అయితే నాకు తెలియదు తను వెళ్ళారనేసి. సో ఇప్పుడైతే అమ్మకు ఫోన్ చేస్తే మరి బయలుదేరాలా బయలుదేరారా లేదా అన్నదైతే సో తెలుస్తుంది అన్నమాట. సో ఎప్పుడైతే రెండు కోసాను, ఇంకొక రెండు త్వరగా త్వరగా అయితే కోసేస్తాను. సో నేను గడ్డి మాత్రం స్పీడ్గానే కోస్తాను, చాలా స్పీడ్గా కోస్తాను అనమాట. చేతులు కూడా అలాగే కట్ చేసుకుంటాను. నిన్న కొంచెము వేలైతే తెగింది, మీకు నేను చూపించాను కూడా. సో ఇక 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 రెండు మోపులు అయితే త్వరగా త్వరగా కోసేసి ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తాను అనమాట. ఇంకొక రెండు కట్టలు తెద్దాం అనుకున్నాలే కానీ ఏమో సరిపోతాయిలే అనుకున్నాను, బట్ వర్షం పడేటట్టుంది కదా. సో మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తానన్నమాట. మీరు మాత్రం వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.